ఎవరి కష్టం ఎవరు చెప్పుకుంటున్నారు? ఏపీలో ఏ ప్రాజెక్ట్ ఎవరి ఘనత? Polavaram Project, పట్టిసీమ కష్టం ఎవరిది? కియా ఎవరి వల్ల వచ్చింది? ఎవరిదని చెప్పుకుంటున్నారు? ఏపీలో ఇప్పుడిదే హాట్ టాపిక్. ఎన్నికల సమయంలో ఏ ప్రాజెక్టులపై వైసీపీ విమర్శలు, ఆరోపణలు గుప్పించిందో ఇప్పుడు ఆ ప్రాజెక్టులనే కొనసాగించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో ఏ ప్రాజెక్టులైతే టీడీపీ ప్రభుత్వ వైఫల్యాలుగా చెప్పారో ఇప్పుడు వాటినే తమ క్రెడిట్గా చెప్పుకునే ప్రయత్నాలు చేస్తోంది వైసీపీ. Kia Motors మోదీ వల్లే ఏపీకొచ్చిందని ఎన్నికల్లో ప్రచారం చేసిన అధికార పక్షం ఇప్పుడు ఆ ఫ్యాక్టరీపై వైసీపీ బ్రాండ్ వేసుకుంటోంది. కియా మోటార్స్ ఏపీకి రావడానికి తమ కృషే కారణమని టీడీపీ మొదట్నుంచి చెబుతోంది. ఎన్నికల్లోనూ ఇదే నినాదాన్ని వినిపించింది. కానీ వైసీపీ మాత్రం కియా మోటార్స్ చంద్రబాబు ఘనత కాదంటూ ఎన్నికల్లో ప్రచారం చేసింది. కియా మోదీ దయా అని గతంలో జగన్ చెప్పారు. మోదీ వల్లే కియా మోటార్స్ ఏపీకి వచ్చిందని కూడా జగన్ అన్నారు. కానీ వైఎస్ దయ వల్లే కియా వచ్చిందని అసెంబ్లీ సాక్షిగా మంత్రి బుగ్గన చెప్పారు. వైసీపీకిచ్చిన మాట ప్రకారమే ఏపీలో ప్రాజెక్టును పెట్టారు అంటూ ఆ కంపెనీ సీఈఓ ముఖ్యమంత్రికి లేఖ రాశారు అంటూ బుగ్గన చెప్పుకొచ్చారు. కియా మాత్రమే కాదు, పోలవరం పైన ఇదే తరహాలో ఫైట్ సాగుతోంది. పోలవరం అంచనాల పెంపు పేరుతో టీడీపీ ప్రభుత్వం భారీ ఎత్తున అవినీతికి పాల్పడింది అంటూ వైసీపీ ఆరోపిస్తూ వచ్చింది. కమిషన్ల కోసమే పోలవరం పెంపు అంచనాలు అంటూ రాజకీయంగా మాటల దాడికి దిగింది వైసీపీ. కానీ కేంద్రం మాత్రం ఇవేమీ పట్టించుకోలేదు. పోలవరం అంచనాలను పెంచేందుకు ఆమోదం తెలిపింది. ఇప్పుడు Polavaram Project భూసేకరణపైన తీవ్ర ఆరోపణలు గుప్పిస్తోంది వైసీపీ. పోలవరం నిర్వాసితులకు పునరావాసం, పునర్నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు జరిగాయంటూ పార్లమెంట్లో ఆరోపించారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. అంతేకాదు, దీనిపై సీబీఐ విచారణకు ఆదేశించాలి అని కోరారు. కానీ వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆరోపణలతో ఏకీభవించలేదు కేంద్ర ప్రభుత్వం. పోలవరం పనుల్లో అవకతవకలు జరిగినట్టు తమకెలాంటి నివేదికలు రాలేదని, సీబీఐ విచారణకు అవసరం లేదు అంటూ తేల్చిపారేశారు. నిర్వాసితుల పునరావాసం బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనంటూ స్పష్టం చేశారు. పోలవరంపైనే కాదు, అక్రమ ప్రాజెక్ట్ అంటూ పట్టిసీమపై నిప్పులు చెరిగిన నేతలు ఇప్పుడు కొత్త విమర్శలు చేస్తున్నారు. పట్టిసీమతో తమ జీవితాలను కష్టాల్లోకి నెట్టారు అని మంత్రి పేర్ని నాని చెప్పుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచే టీడీపీ ప్రభుత్వ నిర్ణయాలపై సమీక్షలు జరుపుతున్నారు జగన్. రివర్స్ టెండర్లు, ప్రాజెక్టుల నిలిపివేతతో కలకలం సృష్టించారు. అంతేకాదు, చంద్రబాబు ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలను అవసరమైతే రద్దు చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రంపై భారం పడుతుందని, దీని వెనుక భారీ అవినీతి జరిగింది అంటూ ఆరోపించారు. విద్యుత్ ఒప్పందాల సమీక్ష కోసం జగన్ ప్రభుత్వం ట్రాన్స్కో సీఎండీ కన్వీనర్గా తొమ్మిది మందితో ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేసింది. అయితే విద్యుత్ ఒప్పందాల రద్దు నిర్ణయంపై జగన్కు కేంద్రం హితబోధ చేసింది. పీపీఏలపై సమీక్ష పెట్టుబడులపై ప్రభావం చూపుతోంది అంటూ కేంద్ర సహాయ మంత్రి ఆర్కే సింగ్ ఏపీ సర్కార్కు లేఖ రాశారు. కాంట్రాక్టులను గౌరవించాలని సూచించారు. నిబంధనల ప్రకారమే పీపీఏలను ఖరారు చేశారు అని పేర్కొన్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. పోలవరం, పట్టిసీమ, కియా అంతా తమ కష్టం అని పదే పదే స్పష్టం చేస్తోంది టీడీపీ. కానీ ఇప్పుడు ఆ ప్రాజెక్టుల కష్టం కూడా వైఎస్ ఫ్యామిలీదే అని చెప్పుకుంటోంది. ఇదే కాదు, టీడీపీ చెప్పుకునే ప్రాజెక్టులపై ఇప్పుడు వైసీపీ తన ముద్ర వేసుకునే ప్రయత్నం సాగుతోందని తెలుగుదేశం పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. మరి ఈ వివాదం ఎక్కడి వరకు వెళుతుందో చూద్దాం.